తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ కురంగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరిపించుటకు ఆలయ నిర్వహణ కమిటీ కార్యనిర్వహణాధికారి కెవి వేణుగోపాల్ ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ వేడుకలో పరిసర ప్రాంతాల భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ కురంగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఆలయ నిర్వహణ కమిటీ కార్యనిర్వహణాధికారి కెవి వేణుగోపాల్లు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి వైశాఖ శుద్ధ బహుళ పాడ్యమి వరకు జరిగే ఈ వేడుకల్లో పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి ఏర్పాటు చేయు స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి ఆశీస్సులు పొంది ఈ వేడుకలను విజయవంతం చేయాలని వారు కోరారు.
బాబా ఆనందం తీసుకో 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 పంచాయతీ విజ్ఞప్తి. ది పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం నుండి ది ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం వరకు పాత కోరంగి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత కురంగేశ్వర స్వామి వారి యొక్క వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాలు స్మార్త ఆగమ విధానంలో అత్యంత వైభవంగా జరపబడుతూ ఉన్నాయి. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారి అమ్మవార్ల తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాను. దీనిలో భాగంగా ది పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శనివారం రోజున ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి స్వామివారికి అభిషేక కార్యక్రమము, అదేవిధంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమములు నిర్వహించబడతాయి. తదుపరి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనము, రక్షాబంధనము, అంకురార్పణ, ధ్వజారోహణము, హోమములు ఇత్యాది కార్యక్రమములన్నీ కూడా జరపబడుతూ ఉన్నాయి. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల నుంచి స్వామివారి యొక్క గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. సాయం రాత్రి ఏడు గంటల నుంచి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు స్మార్త ఆగమ విధానంలో అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. కళ్యాణానంతరము స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరపబడుతుంది. కావున యావన్ మంది గ్రామస్తులు భక్తులు విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి అన్నప్రసాదము స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఇరవై ఒకటవ తేదీ మంగళవారం సాయ రాత్రి ఏడు గంటల నుంచి సదస్య మహదాశీర్వచన కార్యక్రమము నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇరవై మూడవ తేదీ వారి యొక్క గ్రామోత్సవంతో పాటుగా త్రిశూల స్నానం చేయించబడుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి తెప్పోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అదేవిధంగా శుక్రవారం నాడు సాయంత్రం ఏడు గంటల నుంచి స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో శ్రీ పుష్ప యోగోత్సవ కార్యక్రమము అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. కావున ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుని స్వామివారి అమ్మవార్ల తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. స్వామివారి యొక్క చరిత్రను క్లుప్తంగా చెప్పుకుందాం. పూర్వం త్రేతాయు.